బాల్యం ఎప్పుడూ అమూల్యమే. బాల్యం ఎప్పుడూ అమూల్యమే. అమూల్యమైన బాల్యాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకురావడానికి చాలా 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 ఆనందకరంగా తరలివచ్చిన ఆనాటి చిచ్చర పిడుగులు నేడు మంచి మంచి స్థానాల్లో ఉన్న గొప్పోళ్ళు అయ్యినరు. కానీ గొప్ప ఏం చూపించుకుంటలేరు. ఎందుకంటే మనం పుట్టింది మట్టిలో, మనం పీల్చింది మట్టి వాసన. మట్టిలో ఆడి, మట్టిలో పాడి, కలిసి మెలిసి, కులం లేదు, మతం లేదు, భాష లేదు, భేదం లేదు, ఏదీ లేదు. అక్కడికిక్కడికి అనుకోకుండా ఎక్కడెక్కడికో ఎగురుతూ పోతూ చిరుతలు వీళ్ళు బుడతలు.
Don't worry, Mustafa. ప్రాణం నేనేస్తా ముస్తఫా.
మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్, తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్, నువ్వే మా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్, తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం. అన్న, వీడియో అయిపోయినాక ఫోటో తీసుకుందాం. నా ప్రాణం. బ్రతుకు తీపి బాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్, తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్, నువ్వే మా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్, తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం. అన్న, వీడియో అయిపోయినాక ఫోటో తీసుకుందాం. ఫస్ట్ వీడియో తీసేసుకోండి, లాస్ట్ ఫోటో తీసుకుందాం.
స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా.
పోవచ్చా అన్న?
సార్, కూర్చోండి, కూర్చోండి. ముస్తఫా, ముస్తఫా. Come on, బాగా. ఏ, డైరెక్షన్ ఇవ్వండి పాపం, డాన్స్.
Friendship is what I'm looking for. Mustafa, Mustafa, don't worry, Mustafa. కాలం తినేస్తాం ముస్తఫా.
Side, side. మీ అమ్మ అయిపోయింది.